పెడతారు నీ చెప్పలే.
నా వెనక సంఘాలు ఆ యొక్క ప్రచార కార్యక్రమాన్ని కూడా నేను వెళ్ళను.
5 ఏళ్ల పాలనలో ఎస్సీ ఎస్టీల మీద ఎక్కువ.
చేయాలి.
ఇప్పుడు అదే కేంద్రంలోని బీజేపీకి చంద్రబాబు నాయుడు మద్దతు ఇచ్చాడు. మరి దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
చంద్రబాబు లేకుండా చేసి ఆ నిందితులు గుర్తించడానికి కూడా అవకాశాలు కల్పించకుండా ఇంత ఘోరంగా మణిపూర్లో జరిగితే భారతదేశం అంతా కళ్ళు మూసుకొని ఉంది అంటున్నా. గుత్తకు తీసుకోవడానికి సిద్ధంగా లేను. నేను కుల సంఘమే తప్ప నా కూలి సంఘం కాదు. చేయడం వల్లనే ఈ దాడుల సంఖ్య మరింత పెరిగింది. మీరు మణిపూర్ సంఘటన చూశారు. ఇవాళ చట్టసభలో ఎవరో దళితుడు కూడా గలమెత్తలేదు. అసలు ఏ సభలోనైనా ఎవరైనా మాట్లాడారంటే ఒక ముఖ్యమంత్రి మాట్లాడలేదు, అక్కడ ఉన్నటువంటి దళిత గిరిజన ప్రజాప్రతినిధులు కూడా మాట్లాడకపోవడం అనేది చాలా బాధాకరం. 2024 ఎన్నికలు మే 13న జరగనున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఈ ఎన్నికలు చాలా అత్యంత కీలకం. మాదిగ ప్రజాప్రతినిధులకు వివిధ ప్రాంతీయ పార్టీలు కేటాయించిన రిజర్వేషన్ స్థానాలలో మాదిగ అభ్యర్థుల గెలిపే లక్ష్యంగా AP MRPS నిర్ణయం తీసుకోవడం జరిగింది. చట్టసభల్లో మా వాణిని వినిపించడానికి కోసం అధిక శాతం ప్రజాప్రతినిధులు సభల్లో లేకపోవడం వల్లనే ప్రధాన అంశాలమైన పైన చర్చించలేకపోవడం జరుగుతూ ఉంది. అందుకోసం దళితుల సంఖ్య ఈసారి ఖచ్చితంగా పెరగాల్సిన అవసరం ఉంది అని మా డిమాండ్లు కూడా ప్రభుత్వాల ముందుకు తీసుకురాలేకపోవడం జరుగుతుంది. గతంలో చాలా తక్కువ మందే ఎన్నిక కాబడినారు. ఈసారి చట్టసభలో మా బలం పెంచుకోవాలని చెప్పనేసి ఆ లక్ష్య సాధనలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 10 అసెంబ్లీ స్థానాలు ఒక పార్లమెంటు కేటాయించింది. అదేవిధంగా టీడీపీ తరఫున 15 స్థానాలు ఒక పార్లమెంటు స్థానం కేటాయించారు. మేము జనరల్ స్థానాలు కూడా మాకు కనీసం 5 స్థానాలు దళితులకు ఇవ్వాలని చెప్పని మాట్లాడాం. మాదిగా ఉపకులాలకు సంబంధించిన వాళ్ళు ఒక్కరికి కూడా స్థానం కల్పించలేదు. అంటే ఎస్సీ ఉపకులాల ఓట్లు కావాలా కానీ ఎస్సీ ఉపకులాలకు ఒక్క సీటు కూడా కేటాయించలేదు ఏ పార్టీ కూడా. అంటే తక్కువ శాతం ఉన్నటువంటి అగ్రవర్ణాల వాళ్లకు మరి 30 సీట్లు కేటాయించినప్పుడు అదే తమాష ప్రకారంగా షెడ్యూల్ కులాలకు సంబంధించిన ఉపకులాలు కూడా ఆ తమాషా ప్రకారం వాళ్ళ కులాలుంటే కనీసం ఒక్క సీటు కూడా ఈ 77 సంవత్సరాల కాలంలో కేటాయించకపోవడం అనేది చాలా బాధాకరం. ఇంకా ఎంతకాలం వాళ్ళు చట్టసభలకు వెళ్లకుండా ఉండాలి? వాళ్ళ ఓట్లు కావాలి కదా, మరి వాళ్ళకి సీట్లు కూడా ఇవ్వాలి కదా. ఆ సీట్లు ఇవ్వడం అనేటువంటిది భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా ఈ చట్టసభలో ఉపకులాలు కనిపించడం లేదు. అందుకని వాళ్ళకి జనరల్ స్థానాల్లో కూడా అవకాశం లేదు, వాళ్ళకు రిజర్వేషన్లు లేవు కాబట్టి అని ఇవాళ ఇక్కడ మాలమాదిగలకు మాత్రమే కేటాయిస్తున్నారు, ఉపకులాలకు మాత్రం ఎక్కడ కూడా అవకాశం లేదనే విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటూ పేద వర్గాల పక్షాన సమర్థులు చట్టసభల్లో మాట్లాడేటువంటి వాళ్ళను మాత్రమే ఈసారి ఎన్నికలు చాలా కీలకం, ఈ ఎన్నికల్లో మన అభ్యర్థులను పంపిద్దామని చెప్పనేసి AP MRPS నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆయా నియోజకవర్గాలలో ప్రచార కార్యక్రమాలు ముమ్మరంగా చేసి ఒకవేళ ఒకే చోట మాలా మాదిగలు ఒకచోట ఇచ్చినారు, ఒకచోట ఇద్దరు మాలలకి ఇచ్చారు, ఇంకో చోట రెండు పార్టీలు మాదిగలకి ఇవ్వడం జరిగింది. అయితే ఆ స్థానంలో కూడా ఎవరిని చట్టసభకు పంపించాలని చెప్పిన విషయం కూడా ఓటర్లకు కొద్ది ఆలోచన పరిజ్ఞానము రచించేందుకు మీకు మంచి వ్యక్తి, నమ్మకమైన వ్యక్తిని ఈసారి మన యొక్క సమస్యలు చట్టసభల్లో మాట్లాడేటువంటి వాళ్ళను మనం పంపిద్దామని చెప్పనేసి రేపు మా ప్రచారం జరగబోతుందని చెప్పిన విషయాన్ని కూడా మీడియా ముందు ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి చాలా సమస్యలు ఉన్నాయి. ఉచిత విద్యుత్తు పెంచాలని చెప్పని అడుగుతున్నాం 200 నుంచి 400 యూనిట్లకు. పేద గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు 6 మాసాలు ఒక పథకం ప్రవేశపెట్టి ఆ 12 నెలలు పోషణ చూసే బాధ్యత ప్రభుత్వాలదే అని చెప్పనేసి దాదాపు 5-6 సంవత్సరాలుగా నేను అడుగుతూ ఉన్నాను. అది ఎవరు పట్టించుకోలేదు. మరి ఇట్లాంటి రోదన చాలా సందర్భాల్లో చూస్తూ ఉన్నాం. వ్యవసాయ కూలీలకు కొత్త చట్టం కావాలి, వాళ్ళ గౌరవవేతనం ప్రతి నెలకు 5,000 ఇవ్వాలని చెప్పని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సమయంలో ఈరోజు సంక్షేమ పథకాలు నిర్వీర్యమైపోయినాయి కాబట్టి అరుంధతి శాశ్వత భూమి కొనుగోలు పథకం ఒక 50 లక్షల రూపాయలతో కనీసం 2 ఎకరాలన్న భూమి కొనించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా డిమాండ్లు న్యాయబద్ధం కాబట్టి ఎవరు కూడా మా డిమాండ్లు స్వీకరించడానికి కూడా ప్రధాన రాజకీయ పార్టీలు ముందుకు రావడం లేదనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈసారి పేదల యొక్క డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ప్రతి ఇంట్లో ఇద్దరికి కార్పొరేటు విద్య అందించాలి.
కార్పొరేటు విద్య అనేటువంటిది మరి చిన్న చూపు చూస్తూ ఉన్నారు. నిజంగా మీ పిల్లలందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో ఉన్నాయని చెప్పని ప్రజాప్రతినిధులు అడుగుతున్నాను. మేము దానికంటే ధీటుగా తీసుకొచ్చాము అంటున్నారు కదా, మరి మీ పిల్లలందరినీ ఎందుకు చేర్చలేదు? మీ పిల్లలు ఎవరైనా ఉండారా? కనీసం మండల అధ్యక్షులు కొడుకు కూతురు కూడా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో లేరు. కేవలం దళిత గిరిజనులు బలహీన వర్గాల పిల్లలు మాత్రమే ఉన్నారు తప్ప ధనవంతుల పిల్లలు ఎవరు కూడా ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలలో లేరనే విషయం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడిప్పటికే నాణ్యత పెరిగిందంటున్నారు. ఏమైనా ఉపాధ్యాయులు మారారా? ఆనాడు నియమించిన ఉపాధ్యాయులు వీళ్ళున్నారు. మరి అప్పుడు లేనటువంటి నాణ్యత విద్య ఇలా ఇప్పుడు ఎందుకు వచ్చింది? కాబట్టి కార్పొరేట్లో ఖచ్చితంగా ఇద్దరి పిల్లలకు మా మంచి భవిష్యత్తు ఉండాలని మీరు కోరుకుంటే మా ప్రభుత్వమే మొత్తం ఖర్చులు భరించి ఇద్దరు పిల్లలను కూడా మరి శ్రీ చైతన్య, నారాయణ ఇంకా రకరకాల విద్యా సంస్థల్లో మా పిల్లలకు చోటు ఇవ్వాలని చెప్పనేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇంకా ఏవైతే మేము కోరుకుంటున్నామో దీర్ఘకాలికంగా చాలా రకాల ప్రాణాంతకమైన వ్యాధుల బారిన పడి ఎవరైతే కొట్టుమిట్టాడుతున్నారో అగో అలాంటి వాళ్లకు ఒక ఆరోగ్య భద్రతా పోషణ పథకం నెలకు ఒక 10,000 రూపాయలు, గుండె ఆపరేషన్ చేయించుకున్నా, క్యాన్సర్ బారిన పడినా, లేదా హెచ్ఐవీల బారిన పడినా, ఇంకా షుగర్ కానీ రకరకాల ప్రాణాంతకమైనటువంటి వ్యాధుల బారిన పడిన వాళ్లకు ఈ పోషణ పథకం ఖచ్చితంగా పెట్టాలని చెప్పి మేము డిమాండ్ ముందుగానే పెట్టాం. అన్నీ 5 గ్యారెంటీ, 6 గ్యారెంటీ, 9 గ్యారెంటీ అంటున్నారు, కానీ మా 15 గ్యారెంటీ ఎక్కడ చూపించలేదనే విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. నేను పెట్టిన మేనిఫెస్టోలో 15 పథకాలు ఉన్నాయి. ఇది పేద వర్గాల అందరికీ కావాల్సిన పథకాలు. మరి ఈ పథకాల విషయంలో ఎందుకు ముందుకు రాలేదు? ఎందుకు వీటిని మీరు స్వీకరించలేదు అని సూటిగా మేము ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా ఈ డిమాండ్లు ఎవరు రేపు అధికారంలోకి వచ్చినా యుద్ధం తప్పదు. ఖచ్చితంగా ఈ డిమాండ్లు సాధించుకోవడం కోసం మా ప్రయత్నం మేము చేస్తామని, అందులో ఈ విషయాలన్నిటి కూడా మాదిగ ప్రజాప్రతినిధులు ఎక్కడైతే పోటీ చేస్తున్నారో అభ్యర్థులు వాళ్ళందరికీ ఈ విషయాలన్నీ కూడా నా మేనిఫెస్టోలు ఇస్తున్నాను. అందుకోసం మీకు ప్రచారం చేస్తున్నాను. చట్టసభలో ఈ విషయాలపైన మీరు ఆయా ప్రభుత్వాన్ని మీరు నిలదీసి ప్రజలకు అండగా ఉండాలని చెప్పని కూడా వాళ్ళతో హామీ తీసుకోబోతున్నానని చెప్పని ఈ సందర్భం మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఏదైనా పార్టీ మద్దతు ఇస్తున్నారు టీడీపీ కానీ వైసీపీ.
అధికారం కోసం వాళ్ళు ఏ రకమైన మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. చంద్రబాబు నాయుడు కూడా ఆమె దూరం పెట్టి ఆయన ఇప్పుడు పక్కన కూర్చోబెట్టుకుంటున్నాడు. నేను ఆ రాజకీయ విషయాలకు వెళ్ళను, కానీ బీజేపీకి ఎందుకు ఓటేయాలని అడుగుతున్నా. ఏమి చేసిందని ఓటేయాలి దళితులు? ఎందుకు వీళ్ళు ప్రచారం చేస్తున్నారు? మాదిగలకు ఉపకులాలకు ఎక్కడైనా ఏమైనా న్యాయం చేసిందా? ఈ 10 సంవత్సరాలు ఏం న్యాయం చేసిందో చెప్పమనండి ఒక మాట. మేము అధికారంలో వస్తే 100 రోజుల వర్గీకరణ చేస్తామని చెప్పి మాట్లాడిన బీజేపీ 10 సంవత్సరాల కాలం పూర్తి అయితే కూడా ఇంకా మమ్మల్ని మోసం చేయడానికి మళ్ళీ కొంతమందిని కూడగట్టుకొని ఒక ప్రచార కార్యక్రమానికి వెళ్తూ ఉన్నారు. మన తెలంగాణలో ప్రచారం చేశారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా ప్రచారం జరుగుతూ ఉంది. ఏమేమి హామీ ఇచ్చాడు? ఇచ్చిన మాట నిలబెట్టుకోగలుగుతాడా? నిలబెట్టుకుంటాడా నమ్మకం నాకు లేదు. ఎందుకంటే 10 సంవత్సరాలు చూశాం. ఎల్కే అద్వానీ గారు మాట్లాడినారు పార్లమెంట్లో, ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్న తర్వాత. అక్కడి నుంచి నితిన్ గడ్కరీ మాట్లాడినాడు జాతీయ అధ్యక్షుడిగా. మరి ఈరోజు ప్రధానమంత్రి గారు, వెంకయ్యనాయుడు గారు ఎంతోమంది మాట్లాడేటువంటి వాళ్ళు ఒక్కరోజు కూడా నిండు సభలో వర్గీకరణ విషయం ఎక్కడన్నా మాట్లాడా? మాట్లాడనేటువంటి బీజేపీకి మద్దతు ఎందుకు ఇవ్వాలి? ఏ ప్రయోజనానికి కోసం మీరు ఇచ్చారు? అసలు బీజేపీకి ఎందుకు ఓటేయాలని అడుగుతున్నా నేను. గెలిస్తే గెలిచవచ్చు, ఏమి చేశాడని ఇప్పుడు మమ్మల్ని అడుగుతున్నారు. ఇక రాబోయే ముందు మీరు ఏం చేస్తారు? కాబట్టి ప్రజల్లో రాజకీయ చైతన్యం రానంతకాలం ప్రజలను మోసం చేసి అధికారంకి వచ్చేటువంటి పార్టీలకు సరైన గుణపాఠం జరగాలని చెప్పంటే 100కి 90% భజన పరులు ఉన్నారు. వీళ్ళలో కొంత మార్పు తీసుకొచ్చి నిజంగా అంబేద్కర్ వాదులుగా పేరుకు మాత్రమే కుల సంఘం, రాజకీయ పార్టీలకు అనుబంధ సంఘాలుగా పనిచేసే వాళ్ళకి అందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. మీరు అంబేద్కర్ జయంతి వర్ధంతులప్పుడు మాత్రం మేము నీ వారసులమే అని చెప్పని చెప్తున్నారు. అది అయిపోయిన తర్వాత రాజకీయ పార్టీల వారసులుగా పనిచేస్తూ ఉన్నారు. దయచేసి కులాలను తాకట్టు పెట్టవద్దని చెప్పని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను.